హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. ఈరోజు మంచి కిచెన్ టిప్ ఇంకొకటి షేర్ చేస్తున్నానండి. సో మనము కిచెన్లో యూజ్ చేసే మిక్సర్ జార్స్ ఉంటాయి కదండి. సో ఏదైనా చట్నీ మిక్సీ పడుతున్నా, ఏదైనా లూజ్గా పడుతున్నప్పుడు మిక్సీ లిడ్ నుండి బయటకు వచ్చేస్తూ ఉంటుంది కదండి, లీక్ అయ్యి. సో అలాంటి సిచ్యువేషన్ అప్పుడు మనం ఎలా అది కంట్రోల్ చేయొచ్చు అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో లిడ్స్ అనేది క్లోజ్ చేసేటప్పుడు చేసినా కూడా నీట్గా బయటకు వచ్చేస్తూ ఉంటుందండి. అది దానికి ఉన్న రబ్బర్ బ్యా I mean gasket type ఉంటుంది కదా, అది లూజ్ అయిపోయి బెల్ట్ టైపు. సో అందుకని ఇక్కడ ఏం చేయాలంటే మనం రబ్బర్ బ్యాండ్ తీసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి టూ రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నాను. ఈ టూ రబ్బర్ బ్యాండ్స్ కూడా వీడియోలో చూపిస్తున్నట్లుగా అలా లిడ్కి క్లోజ్ చేసేసి బ్యాక్ సైడ్కి అనేయాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా లాస్ట్ ఎడ్జ్కి వచ్చేయాలన్నమాట ఆ టూ రబ్బర్ బ్యాండ్స్ కూడా. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనం మళ్ళీ మిక్సీ జార్ పెట్టినప్పుడు మూత గట్టిగా పట్టుకుంటుందండి. అసలు మనం మిక్సీ వేసినా కూడా చట్నీ కానీ ఎంత లూజ్ ఐటమ్ వేసినా బయటకు అనేది అసలు లీక్ అవ్వదండి. ఈ టిప్ మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అయింది అనుకుంటున్నాను. సో అండ్ మనం ఏదైనా చట్నీ కానీ ఏదైనా మిక్సీ పట్టినప్పుడు అది తీసి ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలండి. బెల్ట్ టైప్ ఉంటుంది కదా, అక్కడ ఎక్కువ స్టోర్ అయిపోతూ ఉంటుంది అనమాట చట్నీ కానీ ఎక్కడికక్కడ. సో అదే అనమాట, రబ్బర్ బ్యాండ్స్ కూడా తీసుకుని క్లీన్ చేసుకుంటే కనుక కొంచెం నీట్గా ఉంటుంది. అట్ the same time ఏంటంటే మనకు అక్కడ చట్నీ అది కూడా ఉండకుండా ఉంటుందండి. సో చాలా హైజీన్గా ఉంటుంది. లేదంటే దాని దగ్గర స్టక్ అయిపోయి చట్నీ కూడా స్మెల్ వస్తూ ఉంటుందండి. నెక్స్ట్ టిప్ నెంబర్ టూ అండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు షూ వేసుకుంటారు కదండి. ఆ షూ వచ్చేసి లోపల స్వెట్టింగ్ అది ఉండి స్మెల్ వస్తూ ఉంటాయండి, బ్యాడ్ స్మెల్. సో వాళ్ళు లోపల స్వెట్టింగ్ ఉన్నా కూడా చెప్పుకోలేరు, సాక్సులు కూడా వేస్తాం కదా. సో అలా స్మెల్ వస్తూ ఉంటాయండి. దట్టు ఇప్పుడు సమ్మర్ కదా, ఇంకా స్మెల్ వస్తూ ఉంటాయండి. ఫ్రీక్వెంట్గా మనం అనేది వాష్ చేయలేము. సో అలాంటప్పుడు ఇలా షూ అంతా కూడా ఓపెన్ చేసుకుని మన ఇంట్లో మనం యూజ్ చేసుకునే పౌడర్ ఉంటుంది కదండి. సో ఏ పౌడర్ అయినా పర్లేదండి. ప్రజెంట్ నా దగ్గర వచ్చేసి డెన్వర్ ఉంది, ఆ డెన్వరే యూజ్ చేస్తున్నాను. చాలా మంచి స్మెల్ వస్తుందండి ఇది. మీ దగ్గర ఏ పౌడర్ ఉంటే అదైతే యూజ్ చేసుకోవచ్చు. ఆ పౌడర్ వచ్చేసి మనం షూలో కొంచెం ఇలాగా స్ప్రింకిల్ చేయాలండి. రెండు షూల్లో కూడా స్ప్రింకిల్ చేసి చేత్తో మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసేయాలి లోపలికి. సో ఈ పౌడర్ వేయడం వల్ల గుడ్ స్మెల్ వస్తుంది. అట్ the same time కొంచెం స్వెట్టింగ్ ఉన్నా కూడా అది అనేది అబ్జార్బ్ చేసేసుకుంటుందండి. సో వీక్లీ ట్వైజ్ ఇలా చేస్తూ ఉంటే కనుక గుడ్ స్మెల్ వస్తుంది. అట్ the same time ఇంకొక టిప్ ఉందండి. దీనికి మనము మన ఇంట్లో దొరికే బేకింగ్ సోడా ఉంటుంది కదండి, ఆ బేకింగ్ సోడాను వచ్చేసి తీసుకుని ఒక చిన్న చిటికెడండి తీసుకుని టిష్యూ పేపర్స్ తీసుకోవాలండి. టిష్యూ పేపర్స్లో ఈ బేకింగ్ సోడా లేదంటే వంట సోడా అంటారు కదా, అది తీసుకుని జస్ట్ వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం ప్యాకెట్స్ టైప్ చేసుకుని ఆ షూలో పెట్టేసేయాలండి. ఒక్కొక్క షూలో ఒక్కొక్క ప్యాకెట్ పెట్టినట్లయితే బేకింగ్ సోడా అనేది మనకి బ్యాక్టీరియా కూడా ఫామ్ అవ్వకుండా చేస్తుందండి. మంచిగా స్మెల్ కూడా వస్తుందండి. బ్యాడ్ స్మెల్ అనేది రానికుండా చేస్తుంది. అగైన్ పిల్లలు మళ్ళీ యూస్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆ ప్యాకెట్స్ తీసేసుకుని అగైన్ మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత ప్యాకెట్స్ పెట్టేసుకుంటే కనుక బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటాయండి షూ కూడా. మెయిన్గా ఇది మనకి రెయినీ సీజన్లో కూడా బాగా యూజ్ అవుతుందండి. అండ్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి సమ్మర్లో కూడా స్వెట్టింగ్ ఎక్కువ ఉంటుందండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. నా టిప్స్ టూ కూడా మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఎలా ఉన్నాయో ఏంటో టిప్స్ నాకు కామెంట్ చేయండి. Thank you so much for watching. Take care. Bye.